మాదిరిగా బెదిరింపులు ఉండవు అని వాటికి కాలం చెల్లిపోయింది అని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా లబ్ధిదారులందరికీ పథకాలు అందేలా చూడాలి అన్నారు ఎమ్మెల్యే మట్ట రాగమయ్యి ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాఘమయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేసే విధంగా అడుగులు వేస్తున్నామని అన్నారు ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశామని తెలిపారు ఒక్క అప్లికేషన్ తో ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి అని పేర్కొన్నారు గత ప్రభుత్వంలో మాదిరిగా భేదభావం పక్షపాతం లేకుండా వ్యవహరించాలని కాంగ్రెస్ ప్రభుత్వంలో లబ్ధిదారులందరికీ మేలు జరిగేలా చూసే బాధ్యత అధికారులదే అని అన్నారు మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు మన సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు అమలు వంద రోజుల్లో చే చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది అది మనకి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇది ఎంతో హర్షణీయము అందుకని మనం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కుత తెలియజేసుకున్నాము శ్రీ పథకం కూడా పది లక్షలకు పెంచడం జరిగింది దీనివల్ల అంతే కీళ్ళు మార్పిడి ఆపరేషన్ మోకాళ్ళు ఇప్పుడు చాలామందికి మోకాళ్ళు దెబ్బతిన్నేంత ముందు ఆరోగ్యశ్రీలో రాక అని లక్కింది అలాగే అరుదైన ఇంకా ఎక్కువ ఖర్చు అయినా ఆపరేషన్ అన్ని కూడా ఆరోగ్యశ్రీ కింద అవుతాయి దానివల్ల ఎంతో మంది పేదలకి మనం ప్రాణహాని నుంచి కాపాడుకోవచ్చు అందుకోసం కూడా రేవంత్ రెడ్డి గారికి సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం అలాగే అలాగే మన ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజుల లోపలే మిగతా ఆరు గ్యారంటీల అమలు కోసం మనం అన్నీ కలిపి ఒక అప్లికేషన్ ఫామ్లోనే మళ్ళీ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకొని అధికారుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా మనం అధికారులే మన ముందుకు వచ్చి మన విన్నతను స్వీకరించి మనకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా మనం అప్లికేషన్ ఒక అప్లికేషన్ తోటి ఫిల్ అప్ చేసి సక్రమంగా అక్కడ అందించి అలాగే ఈ ఒక్క ఐదు పథకాలే కాకుండా ఇంకా మనకి ఏమన్నా అప్లికేషన్స్ కావాలన్నా కూడా మీరు మామూలుగా దరఖాస్తు చేసుకోవచ్చు ప్రతి అప్లికేషన్ కూడా స్వీకరించడం జరుగుతుంది ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను అలాగే ఇది నిరంతర ప్రక్రియ ఇప్పుడు ఈ ఎనిమిది రోజుల్లో అయ్యేది కాదు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కూడా మళ్ళీ మనం ఇట్లాగే సభలు నిర్వహించుకొని ఇంకా అందరి వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాము ఇది కంటిన్యూగా కాంగ్రెస్ ప్రభుత్వము కంటిన్యూగా ఐదు సంవత్సరాలు చేపట్టే ప్రోగ్రాం గనుక మీరందరూ దయచేసి సహకరించి ప్రతి ఒక్కరూ కూడా అవకాశం సద్వినియోగం చేసుకోండి అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎటువంటి భేదభావము పక్షపాతం లేకుండా మన ఎటువంటి బెదిరింపులు ఇట్లాంటివన్నీ ఏమీ ఉండవు ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి మనం ఎదుర్కొన్నాం అవన్నీ అవన్నీ కాలం చెల్లిపోయింది మీరు కోరుకున్నట్టే మార్పు రావాలన్నారు మార్పు వచ్చింది మనం ఆ మార్పుకి మొదటి అడుగు మనం చూస్తూనే ఉన్నాము వెంటనే మనము మన ప్రయత్నం మొదలుపెట్టి మనం చేస్తున్నాం గనక మీరందరూ కూడా సహకరించండి అందరికీ అన్ని పథకాలు అర్హులైన అందరికీ అందుతాయని మీ అందరికీ హామీ ఇస్తూ రేషన్ కార్డుల గురించి చాలామంది అడుగుతున్నారు వాటికి కూడా అప్లికేషన్ ఇవ్వండి వీటితో పాటు అవి కూడా మనము ఆన్లైన్ చేసి వాటికి కూడా మనం ప్రయత్నం చేద్దామని మీ అందరూ చెప్తూ ఒకసారి అందరికీ కూడా మనందరి తరఫున మన కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి సోనియా గాంధీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం